ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. హనుమంతుడు చుట్టూతా పరిశీలించగా ఆ భవనానికి కింద కొన్ని వేల భూతగణాలు సూక్ష్మ రూపాల్లో ఉండి దాన్ని మోస్తున్నాయని మనం చెప్పుకున్నాం కదా. అదేంటండి జ్ఞాపకం ఉందా మీకు? అదే కుబేరుడి నుండి తెచ్చుకున్నటువంటి పుష్పక విమానం, దాన్నే మహాభవనంగా రూపుదిద్ది దాంట్లోనే కాపురం ఉంటున్నాడు రావణాసురుడు. అంటే ఇట్లా తేలుతున్నది అన్నమాట ఆ భవనం, ఇట్లా కదులుతున్నది, అసలు నేల మీద లేదు. హనుమంతుడు మరొక్కసారి ఆశ్చర్యపోయాడు ఆ భవనాన్ని చూసి. జాగ్రత్తగా భవనంలోకి అడుగుపెట్టాడు. ప్రతి గదిలోనూ ప్రతి చోట సంపద తాండవమాడుతోంది. అటదిక్పాలకుల భవనాలతో కూడా ఎటువంటి వైభవం లేదనిపించింది. అందరు ఎక్కడ ఏ భవనాల్లో కూడా అటదిక్పాలకులు కూడా ఉందో లేదేమో అంత అనుమానం అయిపోయింది. అంత అత్యద్భుతమైనటువంటి రచన ఆ పుష్ప విమానంలో ఉండినటువంటి భవనం. ఇట్లా వెళ్ళగా వెళ్ళగా మరింత విశాలమైనటువంటి పెద్ద గది ఒకటి కనిపించింది అక్కడ. ఆ గదిలో పెద్ద పందిరి మంచం ఉంది. పందిరి వేసినటువంటి ఒక మంచం. పూర్వకాలంలో అట్లే మంచాలు ఉండేవి. దాని మీద మినుముల రాశిలాగా ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి బాగా ఆదా మరిచిపోయి నిద్రపోతున్నాడు. అంతా మరిచిపోయి నిద్రపోతున్నాడు. లక్షణాలను బట్టి ఆ వ్యక్తి రావణాసురుడని హనుమంతుడు గుర్తించాడు. మినుముల రాశిలాగా అంటే అసలు కనిపించడేమో రాత్రిపూట అట్లా ఉన్నాడు. ఒకవేళ లైట్ లేకపోతే ఆయన తిరుగుతుంటే ఒక చీకటి కొండ వస్తుందేమో అన్నట్టుగా ఉన్నాడు. ఇక మరి ఎట్లా ఉంటాడో తెలీదు. ఆ గదిలో వందల మంది ఆడవాళ్ళు నిద్రపోతున్నారు, అవస్థలో ఉన్నారని చూశాడు. జై గురుదత్త. చూసిన తర్వాత ఇంకేం చేస్తాడో చూస్తాం. జై గురుదత్త.